శ్రీముఖి ఏంటి నాగార్జున కంటే హోస్టింగ్ నేనే బెటర్ అని అంత డేరింగ్ ఎలా చెప్పింది అనుకుంటున్నారా? అవునండి, మీరనేది నిజమే. బిగ్ బాస్కి హోస్టింగ్ నేనే బెటర్గా చేసేదాన్ని అని చెప్పింది. ఇంతకీ అసలు విషయం ఏంటంటే, రీసెంట్గా ఆహాలో కాకమ్మ కథలు అనే ఇంటర్వ్యూ కార్యక్రమం ప్రసారమవుతుంది. గత వారం యాంకర్ ఝాన్సీ తన కూతురుతో పాటు వచ్చి సందడి చేసింది. ఇక ఈ వారం ఎపిసోడ్కి గెస్ట్గా వచ్చింది శ్రీముఖి. ఆమెతో పాటు ఆమె దోస్తు ఆర్జే చైతు కూడా వచ్చాడు. ఈ షోకి యాంకర్గా తేజస్వి మదివాడ అదరగొడుతుంది. ఫస్ట్ టైం యాంకరింగ్ చేస్తున్నా చాలా సరదాగా ఫుల్ ఎనర్జీతో హోస్టింగ్ చేస్తుంది తేజస్వి. అయితే ఈ షోలో తేజస్వి అడిగిన ప్రశ్నలకు భలే గమ్మత్తైన ఆన్సర్లు ఇచ్చింది శ్రీముఖి. ఈ సందర్భంలో వీళ్ళ మధ్య బిగ్ బాస్ షో ప్రస్తావన వచ్చింది. మీరిద్దరూ కలిసి ఓ కొంపకు వెళ్ళారు చూడండి అని ఆర్జే చైతు తేజస్విని ఉద్దేశించి అన్నది శ్రీముఖి. ఆ కొంపను ముంచేసి వచ్చాడు అని తేజస్వి అనడంతో ఆ కొంపే నన్ను ముంచింది అని అన్నాడు ఆర్జే చైతు. బిగ్ బాస్ వచ్చిన ప్రతిసారి ఒక్కరి కొంప కాదు, చాలామంది కొంపల్ని ముంచుతూ ఉంటుంది. అలా కొంపలు మునిగిన కంటెస్టెంట్స్లో తాను ఉన్నానని చెప్పాడు ఆర్జే చైతు. ఇక చాలా చలాకీ ప్రశ్నలతో పాటు శ్రీముఖిని ఇరుకుని పెట్టే ప్రశ్న వేసింది తేజస్వి. ఈ షో వాళ్ళకంటే నేను బాగా హోస్ట్ చేస్తాను అని అనిపించిన షో ఏంటి అని శ్రీముఖిని అడిగింది తేజస్వి. దానికి క్షణం కూడా ఆలోచించకుండా బిగ్ బాస్ అని చెప్పింది శ్రీముఖి. ఆమె సమాధానం వినగానే పక్కనున్న ఆర్జే చైతు షాక్ అయిపోయాడు. ఎందుకంటే ఆ షోని హోస్ట్ చేస్తుంది కింగ్ నాగార్జున. గత ఏడు సీజన్లుగా ఆయనే హోస్ట్ చేస్తున్నారు. అలాంటిది ఆయన కంటే నేనే బాగా హోస్ట్ చేసేదాన్ని అని డేరింగ్గా చెప్పింది శ్రీముఖి. మరి మీరేమనుకుంటున్నారు? నాగార్జున గారి కంటే శ్రీముఖి హోస్టింగ్ అయితే బాగుండేదని అనుకుంటున్నారా, లేదా నాగార్జున గారి హోస్టింగే బెటర్ అనుకుంటున్నారా? వీళ్ళిద్దరిలో ఎవరి హోస్టింగ్ బాగుంటుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.